హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే మనం bonalu వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. సో ఫస్ట్ అయితే కొత్తగా అయితే ఎవరైతే నా ఛానల్ అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రై సపోర్ట్ చేయండి. బోనం అంటే ఏంటి, వాటి ప్రాముఖ్యత గురించి అయితే మనమైతే తెలుసుకుందామండి. బోనం అంటే ఒక మట్టి కుండని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి వేపాకులతో అలంకరించి బోనం వండి, అలాగే అమ్మవారికి చీర, గాజులు, నైవేద్యం ఇవన్నీ పెట్టి సమర్పించుకుని చేస్తారు. bonalu అనేది మహాకాళి దేవిని పూజించే హిందూ పండుగ. ఇది హైదరాబాద్, సికింద్రాబాద్ అనేవి రెండు జంట నగరాల్లో మరియు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా ప్రాంతాలలో కూడా జరుపుకునే పండుగ అండి. bonalu ఎక్కువగా ఎక్కువగా ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. ఇది మొదటి మరియు చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. ఇది అమ్మవారు నైవేద్యం. ఇంట్లోనే మహిళలు కొత్త మట్టి కుండ లేదా ఇత్తడి కుండలో పాలు, బెల్లం కలిపి వండిన బియ్యాన్ని వండుతారు. దీనిని వేప ఆకులు, పసుపు మరియు సింధూరంతో అలంకరిస్తారు. మహిళలు ఈ కుండను తలపై మోసుకొని దేవాలయంలో అమ్మ.
దేవతకు గాజులు మరియు చీరలతో సహా బోనం నైవేద్యం పెడతారు. bonalu అంటే కాళిని, మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, డొక్కలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మారమ్మ, నూకాలమ్మ ఇలా తొమ్మిది పేర్లతో తొమ్మిది రూపాలతో అమ్మవారిని అయితే కొలుస్తారండి. పూజించడం అయితే జరుగుతుంది. ఇంగ్లీష్ యూనియన్ హై స్కూల్లో బోనాల celebrations అయితే చాలా ఘనంగా అయితే జరుపుకున్నారండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సంబరాలను సంతోషంగా అయితే వేడుకలు అయితే జరుపుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క వేషధారణ అనేది అలంకరించుకొని చాలా బాగా అయితే చేశారండి. సాధారణంగా హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయం యొక్క ఘటం ఊరేగింపు నడుస్తుంది. ఏనుగుపై ఎక్కిన గుర్రాలు మరియు మూరలతో పాటు అక్కన్న మరియు యాదన్నలను వర్ణిస్తూ నయాపూల్లో ఘటాలను నిమజ్జనం చేసిన తర్వాత సాయంత్రం మెరిసే ఊరేగింపుగా ముగిస్తుంది. జంట నగరాలలోని ఇతర ప్రసిద్ధ మహాకాళి ఆలయాల నుండి ఘటములు ఇక్కడ కలుస్తాయి. నగరంలోని వివిధ ప్రాంతాలలో ఆచార bonalu జరుపుకుంటారు. ఆషాఢం మొదటి ఆదివారం సందర్భంగా గోల్కొండ కోటలో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం మూడవ ఆదివారం, చిలకలగూడు పోచమ్మ మరియు కట్ట మైసమ్మ ఆలయం, హైదరాబాదులో పాత బస్తీలోని లాల్ దర్వాజలోని మాతేశ్వరి ఆలయం వేడుకలు ప్రారంభమవుతాయి. మహంకాళిని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయ చీరలతో పాటు ఆభరణాలు మరియు ఇతర ఉపకరణాలు ధరిస్తారు. bonalu మోసే స్త్రీలు అమ్మవారి ఆత్మను కలిగి ఉన్నారని నమ్ముతారు. వారు ఆలయానికి చేరుకున్నప్పుడు ఆ ఆత్మ దూకుడుగా ఉంటుందని నమ్మే ఆత్మను శాంతింపజేయడానికి ప్రజలు వారి పాదాలపై నీరు చల్లుకుంటారు. భక్తులు తొట్టెలను సమర్పిస్తారు. వీటిని కర్రలతో పట్టుకొని గౌరవ చిహ్నంగా అందిస్తారు. మనం ఇప్పుడు పోతురాజు bonalu రంగం ఘట్టం గురించి అయితే తెలుసుకుందాం. పోతురాజు పోతురాజు దేవత మాత్ర సోదరుడుగా భావిస్తారు. తన శరీరంపై పసుపు, నుదుటిపై సింధూరంతో సహా పూసుకుంటాడు. పోతురాజు ప్రతిధ్వనించే డ్రమ్కి నృత్యం చేస్తూ ఊరేగింపుగా వస్తారు. bonalu bonalu పండుగ అనేది మాతృదేవతకు దైవిక నైవేద్యం సమర్పించే పండుగ. మరియు కుటుంబాలు కూడా నైవేద్యాలను ఇతర కుటుంబ సభ్యులు, అతిథులతో పంచుకుంటారు. రంగం రంగం లేదా ఒరాకిల్ ప్రదర్శన అసలు పండుగ మరుసటి రోజు ఉదయం తర్వాత జరుగుతుంది. ఒక స్త్రీ మహాకాళి దేవతను తన పైకి ఆహ్వానించి ఈ ఆచారాన్ని ఆచరిస్తుంది. భక్తులు భవిష్యత్ గురించి సమాచారం అడిగినప్పుడు ఆమె రాబోయే సంవత్సరం గురించి చెప్తుంది. ఘటం ఘటం అంటే రాగి కుండ. దీనిని దేవతా రూపంలో అలంకరించి పూజారి సాంప్రదాయ ధోతిని అలంకరించి పండుగ మొదటి నుండి చివరి రోజు వరకు ఘటం ఊరేగింపుగా తీసుకువెళతారు. ఆ తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. మా కోడలు వాళ్ళ స్కూల్లో అయితే ఈ విధంగా అయితే బోనాల celebration అయితే చేసుకున్నారండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెళ్తే వెళ్తే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.